అధికారం వచ్చిన ఈ 11 నెలల్లో ఏం సాధించింది, ఎలాంటి అభివృద్ధి పనులు చేసింది, ఎలాంటి సంక్షేమాలు చేపట్టింది అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనం ఈరోజు Telangana Urban Finance Infrastructure Development Corporation Chairman Shri Narasimha Reddy గారితో ఉన్నాము. నమస్కారం నరసింహారెడ్డి గారు.
నమస్కారం అండి.
చెప్పండి సార్, ఈ 11 నెలల్లో మీ ప్రభుత్వం సాధించిన ప్రగతి ప్రజలు ఒక రకంగా విమర్శిస్తున్నారు, మీరు సమర్థిస్తున్నారా?
తెలంగాణలో ఆనాడు సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తాగునీరు, సాగునీరు, ఉద్యోగ అవకాశాల గురించి ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి తెలంగాణ కావాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తే సోనియమ్మ వచ్చిన తర్వాత సంపూర్ణంగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన తెలంగాణను మాజీ ముఖ్యమంత్రి ఏదైతే కేసీఆర్ గారు ఉన్నారో వారు ప్రజలను మభ్యపెట్టి ప్రజల ఆలోచన విధానాల్లో దూరం చేసే విధంగా డబుల్ బెడ్రూమ్ అంటే అని చెప్పి, పీజీ టు కేజీ విద్య అంటే అని చెప్పి, ఆరోగ్యశ్రీ అండ్ ఆరోగ్య భద్రత అంటే అని చెప్పి, ప్రతి దళితునికి 3 ఎకరాల భూమి అంటే అని చెప్పి, ఇంటికొక ఉద్యోగం అంటే అని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలికి తెలంగాణ ప్రజల్లో తెలంగాణ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న కేసీఆర్ గారు పూర్తిగా సంపూర్ణంగా 10 సంవత్సరాలలో తెలంగాణను అప్పుల తెలంగాణగా మార్చి ఇలా సంపూర్ణంగా తెలంగాణను పూర్తిగా అన్ని రంగాలలో అప్పులు చేయడము, దివాలు కోరగా తీసి ఒక ముఖ్యంగా తెలంగాణలో విద్యార్థులు ఉద్యోగాల గురించి విద్య సరైన ఆలోచన లేకపోతే మన తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చినప్పుడు కానీ 6 గ్యారెంట్లు అంటే చెప్పి ప్రజల సంక్షేమాల గురించి, ప్రజల అభివృద్ధి ధ్యేయం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అన్ని వర్గాలను ఒకతాటిపై తేవాలని చెప్పి వారు ఎన్నో సందర్భాల్లో చెప్పినప్పుడు వాటిని 6 గ్యారంటీలను కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నెరవేర్చడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం మహిళా తల్లులు వాళ్ళ ముఖంలో ఆనందం ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఉచిత బస్ ప్రయాణం చేయడం జరిగింది. అంతేకాదు, అది ఇమీడియట్లీ మహిళల చేతుల్లో డబ్బులు ఉండాలి, పేదరికంలో మగ్గారుతున్నారని చెప్పి 200 కరెంటు యూనిట్లు ప్రతి పేదవారికి కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. మరి 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఈనాడు ఈ 10 నెలల కాలంలో 50,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ డిఎస్సి పెట్టి 11,000 ఉద్యోగాలు ఉపాధ్యాయులకు ఇవ్వడం అనేది సహజంగా జరిగేది కాదు. తనకున్న ధైర్యము, తనకున్న ఆత్మవిశ్వాసం రాష్ట్ర ముఖ్యమంత్రికి. పేద ప్రజలు మూసిపక్క ఉండలేకపోతున్నారు, వారికి డబుల్ బెడ్రూమ్లు కానీ ఆర్థికంగా ఇల్లు కానీ కట్టిస్తామంటే ఇవాళ ప్రతిపక్షాలు టిఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ వారు అడ్డంకులు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఒక్క రోజు కూడా ఒక నిమిషం కూడా ఆలోచించకుండా సంపూర్ణంగా విజయం సాధిస్తాడని మాకు గట్టి నమ్మకం. ఇలా తెలంగాణలో రాష్ట్ర మంత్రివర్యులు అందరూ కూడా ఒక విజన్తో పనిచేయడం జరుగుతుంది. ఇవాళ అన్ని శాఖలలో కూడా అభివృద్ధి సంక్షేమ ఫలాలు ముందుకెళ్తున్నాయి. మన ముఖ్యమంత్రి వర్యులు, మన మంత్రులందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో, ఒక మంచి ఆలోచన విధానంతో రైతులకు రాహుల్ గాంధీ గారు ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేయాలన్నప్పుడు వారు వితిన్ 8 నెలల లోపల సంపూర్ణంగా ఒక 70% ఇవాళ రుణమాఫీ జరిగింది. అదేవిధంగా గతంలో పేదవారు ఒక ఆరోగ్యం బాగలేకపోతే ప్రైవేటు వ్యవస్థలో పోయి వారి భూములు కానీ వారికి ఉన్న బంగారంగా నమ్ముకునే పరిస్థితులు వస్తే మనం 10 లక్షల రూపాయలు ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా ఇవ్వడం జరిగింది. ఒక పేదవారు ఫ్యాన్ వేయాలా కరెంట్ వేయాలనుకుంటే ఇబ్బంది పడే పరిస్థితులు ఇవ్వాల 200 కరెంట్ యూనిట్ ఇవ్వడం జరిగింది.
ఇవన్నీ బాగానే ఉన్నాయి. మీరు యాక్చువల్గా ప్రజలకు ఇస్తున్న కొన్ని హామీలు నెరవేర్చడంలో చాలా విఫలమైంది. ప్రజలకు కూడా వ్యతిరేకత వస్తుంది. మీరు వాటి అది సాధ్యమయ్యే పని అంటారా? Thanks అండి. ఇది నరసింహారెడ్డి గారి అభిప్రాయం. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి సాధిస్తుందని విశ్వాసం ప్రకటించారు.